Hi friends, welcome back to my channel. TGPSC group 1కి సంబంధించి ఎస్టర్డే వాదనలు కొనసాగడం జరిగింది. మనం నిన్న ఈవినింగ్ రచనారెడ్డి గారి వాదనలు, అదేవిధంగా అడ్వకేట్ అయినటువంటి మూర్తి గారి వాదనలు ఏ ఏ అంశాలు కవర్ చేయడం జరిగిందో చూడడం జరిగింది. ఇక ఈ వీడియోలో టీజీపీఎస్సి తరపున నిరంజన్ రెడ్డి గారి యొక్క ఆర్గ్యుమెంట్స్ సందర్భంగా ఏ ఏ అంశాలు కవర్ చేయడం జరిగిందో ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. మన ఛానల్ని మొదటిసారిగా చూసిన వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక నిరంజన్ రెడ్డి గారి యొక్క వాదనలు ఏ అంశాలు కవర్ చేయడం జరిగిందో చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా ఆన్సర్ షీట్స్ పైన, మెయిన్స్కు సంబంధించినటువంటి ఆన్సర్ షీట్స్ పైన ఓఎంఆర్ ఉంటుంది. ఆ ఓఎంఆర్ పైన 3 పార్ట్స్ ఉంటాయని పేర్కొనడం జరిగింది. ప్రీ ప్రింటెడ్ అభ్యర్థుల యొక్క బయోడేటా, అంటే వారికి సంబంధించిన హాల్ టికెట్ నెంబర్ అయితేనేమి, mains prelims hall ticket numbers కానీ, వాటికి సంబంధించిన మీడియం కానీ, ఇవన్నీ అంశాలు ఉండటం జరుగుతుంది. అదేవిధంగా సెకండ్ పార్ట్లో ఫస్ట్ ఎవాల్యుయేషన్కి సంబంధించిన మార్క్స్ వేయడానికి సంబంధించిన కాలమ్స్, అదేవిధంగా థర్డ్ పార్ట్లో సెకండ్ ఎవాల్యుయేషన్కి సంబంధించిన డాటా ఉండటం జరుగుతుంది. ముందుగా అభ్యర్థులకు సంబంధించిన వివరాలకు సంబంధించిన పార్ట్ను తీసివేసి ఒక కమిషన్ ఏం చేస్తుందంటే ఒక సపరేట్ కవర్లో ఫర్దర్ ప్రాసెస్ కోసం భద్రపరచడం జరుగుతుందని పేర్కొనడం జరిగింది. తర్వాత ఈ ఆన్సర్ షీట్స్ను ఒక్కొక్క, ఇప్పుడు మొత్తం 40 40 ఆన్సర్ షీట్స్ను ఒక్కొక్క బండిల్ చేసి, ఆ విధంగా బండిల్స్ చేసిన అనంతరం ఎవాల్యుయేటర్కు ఒక్కొక్క బండిల్ ఇవ్వడం జరుగుతుంది. ఇక మార్కులను ఓఎంఆర్లో కేటాయించినటువంటి ప్లేస్లో వేసి ఎవాల్యుయేటర్స్ ఏం చేస్తారంటే వారు మార్క్స్ను ఓఎంఆర్ పైన మార్క్స్ వేసి అక్కడ ఉన్నటువంటి బబుల్ చేయడం జరుగుతుందని పేర్కొనడం జరిగింది. మొదటి ఎవాల్యుయేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఆ పార్ట్ తొలగించి మళ్ళీ సెకండ్ ఎవాల్యుయేటర్కు మళ్ళీ ఆన్సర్ షీట్ను ఫ్రెష్గా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఆన్సర్ షీట్ సెకండ్ ఎవాల్యుయేటర్కు ఇచ్చిన తర్వాత అప్పుడు సెకండ్ ఎవాల్యుయేటర్కి ఏం జరుగుతుందంటే ఈ ఫస్ట్ ఎవాల్యుయేటర్ ఎన్ని మార్కులు వేసాడో సెకండ్ ఎవాల్యుయేటర్కు ఎట్టి పరిస్థితుల్లో తెలిసే అవకాశం ఉండదు. ఇక్కడ ఏ సందర్భంలో కూడా ఆ ఆన్సర్ షీట్ కానీ ఆ బండిల్ కానీ ఏ సెంటర్కి సంబంధించింది లేదా ఏ వ్యక్తికి సంబంధించింది కానీ ఎవరికి కూడా తెలిసే అవకాశం ఉండదని ఇక్కడ పేర్కొనడం జరిగింది. ఇక ఫస్ట్ సెకండ్ ఎవాల్యుయేటర్స్ మధ్య 15% డిఫరెన్సెస్ వస్తే అప్పుడు థర్డ్ ఎవాల్యుయేషన్కు ఇవ్వడం జరుగుతుంది. ఇక పిటిషనర్స్ అడ్వకేట్స్ తమ యొక్క ఆర్గ్యుమెంట్స్లో థర్డ్ ఎవాల్యుయేటర్కి ఎలాంటి బార్కోడ్ ఉండదని పేర్కొనడం జరిగింది. కానీ ఇక్కడ పేపర్కు OMR పైన సైడ్కు లాంగిట్యూడ్ బార్కోడ్ ఉందని పేర్కొనడం జరిగింది. ఇక థర్డ్ ఎవాల్యుయేటర్ మార్క్స్ బబుల్ చేయడానికి అవకాశం లేదు, మాన్యువల్గా వేయాలి అని పిటిషనర్స్ అడ్వకేట్స్ పేర్కొనగా, మరి టీజీపీఎస్సి తన వివరణలో ఎస్, బబుల్ చేయడానికి అవకాశం లేదు, కేవలం మాన్యువల్గానే వేయాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ థర్డ్ ఎవాల్యుయేషన్ అనేది అందరికీ జరగదు, కేవలం మొత్తం ఎగ్జామ్స్ రాసిన వారిలో కేవలం 3 to 4% మాత్రమే ఈ థర్డ్ ఎవాల్యుయేషన్కి స్కోప్ ఉంది. కాబట్టి ఇక్కడ మాన్యువల్గా అందరికీ వేసినట్టు కాదు, జస్ట్ 3 to 4% మాత్రమే ఆ థర్డ్ ఎవాల్యుయేటర్కు మార్క్స్ వేయడం జరుగుతుందని పేర్కొనడం జరిగింది. ఇక ప్రతి ఎవాల్యుయేషన్లో చీఫ్ ఎగ్జామినర్ ఎవాల్యుయేషన్ ప్రాసెస్ని పరిశీలించడం జరుగుతుంది. అంటే ఈ ఎవాల్యుయేటర్స్ చేస్తున్నటువంటి ఎవాల్యుయేషన్కి సంబంధించి ప్రతి స్టేజ్లో చీఫ్ ఎవాల్యుయేటర్స్ ఉంటారు. వారిపైన ఎవాల్యుయేషన్ ప్రాసెస్ను ఎప్పటికప్పుడు కీన్ అబ్జర్వేషన్ చేయడం జరుగుతుందని పేర్కొనడం జరిగింది. తర్వాత ఈ ఎవాల్యుయేషన్ ప్రాసెస్ అంతా ఒక కాంప్లెక్సిటీ తోటి కూడుకున్నదని మరి సుప్రీంకోర్టు గతంలో జడ్జిమెంట్ ఏం చెప్పిందంటే, ఈ ఎవాల్యుయేషన్ కాంప్లెక్సిటీలో న్యాయస్థానాలు జనరల్గా జోక్యం చేసుకోకూడదు. ఎప్పుడైనా ఏమైనా తీవ్రమైనటువంటి లోపాలు జరిగినప్పుడు, అంటే రిజల్ట్స్లో ఏమైనా డిస్క్రిపెన్సీస్ అయినప్పుడు మాత్రమే జోక్యం చేసుకోవాలి. ఎవాల్యుయేషన్ కాంప్లెక్సిటీలో జనరల్గా న్యాయస్థానాలు జోక్యం చేసుకోవద్దని గతంలో సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉన్నాయని న్యాయమూర్తి గారు పేర్కొనడం జరిగింది. ఇక పిటిషనర్స్ చెప్పినట్టు ఆన్సర్ షీట్లో ఎలాంటి మార్కులు వేయడం జరగదు. అంటే ఇంతకుముందు పిటిషనర్స్ అడ్వకేట్ రెస్పెక్టెడ్ విద్యాసాగర్ రావు గారు మాట్లాడినట్టు ఆన్సర్ షీట్లో ఎలాంటి మార్క్స్ ఉండవు, కేవలం OMRల పైన మార్క్స్ వేసి ఎక్కడ మాత్రమే బబుల్ చేయడం జరుగుతుందని పేర్కొనడం జరిగింది. ఇక పిటిషనర్లు రీఎవాల్యుయేషన్ అంటే పిటిషనర్స్ అడ్వకేట్స్ ఏంటంటే రీఎవాల్యుయేషన్ నోటిఫికేషన్లో పేర్కొనలేదు కాబట్టి ఫస్ట్ ఎవాల్యుయేషన్ తర్వాత సెకండ్ థర్డ్ ఎవాల్యుయేషన్ అనేది నోటిఫికేషన్కు విరుద్ధమని పేర్కొన్నారు. కానీ ఇక్కడ ఫస్ట్ సెకండ్ ఒకవేళ 15% డిఫరెన్సెస్ వస్తే థర్డ్ ఎవాల్యుయేషన్ ఇవన్నీ అంశాలు కూడా కేవలం ఒక ఎవాల్యుయేషన్ కిందనే భావించాల్సి ఉంటుందని పేర్కొనడం జరిగింది. ఎందుకంటే ఈ మూడు ఫస్ట్ ఎవాల్యుయేషన్, సెకండ్ ఎవాల్యుయేషన్ జనరల్గా జరుగుతుంది. ఒకవేళ 15% డిఫరెన్సెస్ వస్తే థర్డ్ ఎవాల్యుయేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ మూడు ఎవాల్యుయేషన్ అనేది ఒకే ఎవాల్యుయేషన్ కింద పరిగణించాల్సి ఉంటుంది, అంతేగాని రీ ఎవాల్యుయేషన్ కింద కాదని నిరంజన్ రెడ్డి గారు పేర్కొనడం జరిగింది. రీ ఎవాల్యుయేషన్ ఎప్పుడు జరుగుతుందంటే రిజల్ట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ పేపర్స్ ఎవాల్యుయేషన్ చేస్తే అది రీ ఎవాల్యుయేషన్ అవుతుందని పేర్కొనడం జరిగింది. ఇక అప్పుడు న్యాయమూర్తి గారు ఈ విధమైనటువంటి ఎంటైర్ ఎవాల్యుయేషన్ ప్రాసెస్ గురించి నోటిఫికేషన్లో కానీ ఇంకా ఎక్కడైనా పేర్కొన్నారా అని అడుగగా గౌరవ నిరంజన్ రెడ్డి గారు లేదు, ఎక్కడా పేర్కొనలేదు, కానీ మీకు ఎక్స్ప్లెనేషన్, క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి కాబట్టి ఇక్కడ చెప్తున్నాను. Many experts says that this is the correct evaluation process అని పేర్కొనడం జరిగింది. ఎంతోమంది ఎక్స్పర్ట్స్ ఈ విధమైనటువంటి ఫస్ట్ ఎవాల్యుయేషన్, సెకండ్ ఎవాల్యుయేషన్ ఒకవేళ 15% డిఫరెన్సెస్ వస్తే థర్డ్ ఎవాల్యుయేషన్, ఈ ప్రాసెస్ కరెక్ట్ ప్రాసెస్ అని పేర్కొనడం జరిగింది. ఇక పిటిషనర్స్ సెలెక్ట్ కాలేదు కాబట్టి వారు ఇప్పుడు 1:1లో సెలెక్ట్ కాలేదు కాబట్టి వాళ్ళు ఫైనల్ సెలెక్షన్లో సెలెక్ట్ కాలేదు కాబట్టి సెలెక్షన్ ప్రాసెస్ అంతా అన్ఫెయిర్గా జరిగిందని అభ్యంతరాలు లేవనెత్తుతున్నారు. ఎవాల్యుయేషన్ ప్రక్రియ ట్రాన్స్పరెన్సీ మేనర్లో జరిగిందని పేర్కొనడం జరిగింది. ఇక పూజితారెడ్డి లాగు డాక్యుమెంట్కి సంబంధించి పేపర్ పైన, అంటే ఇప్పుడు పూజితారెడ్డికి సంబంధించిన లాగు డాక్యుమెంట్ ఇప్పటి వరకు ఇవ్వలేదని పిటిషన్స్ అడ్వకేట్ పేర్కొనగా, లాగు డాక్యుమెంట్ పేపర్ పైన ఇవ్వడానికి వీలు కాదు, మీరు సూచించినటువంటి టెక్నికల్ ఎక్స్పర్ట్స్కు మేము చూపించడానికి సిద్ధమే, అంతేగాని పిటిషనర్స్ సూచించినటువంటి ఎక్స్పర్ట్స్కు మేము చూపించము. ఇప్పుడు మీరు సంబంధిత న్యాయస్థానం సూచించినటువంటి ఎక్స్పర్ట్కి మేము లాగు డాక్యుమెంట్ చూపించడానికి సిద్ధమని పేర్కొనడం జరిగింది. ఇక ప్రొవిజనల్ మార్క్స్ లిస్టు, మేము ప్రొవిజనల్ మార్క్స్ అంటే అభ్యర్థులకు సంబంధించిన ప్రొవిజనల్ మార్క్స్ ఇచ్చాము. ఇచ్చిన తర్వాత దాదాపు 19,000 మెంబర్స్లో 17,000 మెంబర్స్ రీకౌంటింగ్ అప్లై చేసుకున్నారు. ప్రతి ఈచ్ మార్క్ కోసం రీకౌంటింగ్ అప్లై చేసుకోవడం జరిగిందని పేర్కొనడం జరిగింది. ఇక డబుల్ హాల్ టికెట్ ఇష్యూకి సంబంధించి వివరణ ఇవ్వడం జరిగింది. ప్రిలిమ్స్ నుంచి 30,000కు పైగా అభ్యర్థులు సెలెక్ట్ కావడం జరిగింది. వారి యొక్క హాల్ టికెట్ నెంబర్లు వేర్వేరు సీరియల్ నెంబర్స్, ప్రిలిమ్స్కి సంబంధించి వేర్వేరు సీరియల్ నెంబర్స్ ఉండడం వల్ల మళ్ళీ మెయిన్స్లో సీక్వెన్స్ ఆర్డర్ కోసము మెయిన్స్కు సపరేట్గా మళ్ళీ ఫ్రెష్ హాల్ టికెట్ ఇవ్వడం జరిగింది. ప్రిలిమ్స్ హాల్ టికెట్ని అయితే ఆ మెయిన్స్కి ఇచ్చినటువంటి హాల్ టికెట్ పైనే ప్రిలిమ్స్కి సంబంధించిన హాల్ టికెట్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఒక్క అభ్యర్థి కూడా తాను మరి ఇక్కడ డబుల్ హాల్ టికెట్ ఇవ్వడం వల్ల మరి ఎర్రర్స్కి అవకాశం ఉందని పిటిషనర్స్ అడ్వకేట్ పేర్కొనగా, మరి ఒక్క అభ్యర్థి కూడా తాను మెయిన్స్కు సెలెక్ట్ అయ్యాను కానీ నాకు మెయిన్స్ హాల్ టికెట్ రాలేదని ఒక్కరు కూడా న్యాయస్థానాన్ని ఆశ్రయించలేదు. ఎవరైనా అదనంగా వచ్చినా, ఎవరైనా మరి మెయిన్స్కు సెలెక్ట్ అయ్యి హాల్ టికెట్ వారికి రాకున్నా కూడా ఖచ్చితంగా న్యాయస్థానానికి వచ్చేవాడు. కానీ ఇప్పటి వరకు కూడా ఏ అభ్యర్థి కూడా మెయిన్స్కు సెలెక్ట్ అయ్యాను కానీ మెయిన్స్ హాల్ టికెట్ రాలేదని ఇక్కడికి ఎవరు రాలేదు. మరి ఇక్కడ అక్టోబర్లో మెయిన్స్ అక్టోబర్ 21 నుంచి మెయిన్స్ ఎగ్జామ్స్ అయితే మేము అక్టోబర్లోనే ఎగ్జామ్స్కి ముందు 1 వీక్ ఆర్ 10 డేస్ ముందు మెయిన్స్ హాల్ టికెట్ మేము కమిషన్లో పొందుపరచగా అభ్యర్థులు డౌన్లోడ్ చేసుకోవడం, ఎగ్జామ్ రాయడం జరిగింది. అక్టోబర్లో మేము మెయిన్స్ హాల్ టికెట్ ఇస్తే అప్పుడే వాళ్ళకి తెలుసు డబుల్ హాల్ టికెట్, ప్రిలిమ్స్కి మెయిన్స్ వేరు వేరు హాల్ టికెట్స్ ఉన్నాయి. కానీ అప్పుడే ఎందుకు న్యాయస్థానాన్ని ఆశ్రయించలేదు? ఇప్పుడు దాదాపు 5 నెలల తర్వాత, అది కూడా రిజల్ట్ ఇచ్చిన తర్వాత, వారు రిజల్ట్స్లో లేకపోయిన తర్వాత అప్పుడు న్యాయస్థానాన్ని ఆశ్రయించడం జరిగిందని మరి నిరంజన్ రెడ్డి గారు న్యాయమూర్తి దృష్టికి తేవడం జరిగింది. అంటే ఇప్పుడు వాళ్ళు సెలెక్ట్ కాలేదు కాబట్టి ఈ డబుల్ హాల్ టికెట్ ఇష్యూ తీసుకొస్తున్నారని పేర్కొనడం జరిగింది. మెయిన్స్ జరిగే సమయంలో సెంటర్లలో ఇంటర్నెట్ లేకపోవడం వల్ల బయోమెట్రిక్ హాజరు సరిగ్గా నమోదు కాలేదు, చిన్న చిన్న డిఫరెన్సెస్ వచ్చాయని పేర్కొన్నాడు. ఇక తర్వాత హియరింగ్ అనేది మళ్ళీ ఈరోజు అప్పటికి 5 అయిన తర్వాత హియరింగ్ ఈరోజు కంటిన్యూ చేస్తాడని గౌరవ నిరంజన్ రెడ్డి గారు కోరడంతో మళ్ళీ గ్రూప్ 1 కేసులకు సంబంధించి హియరింగ్ ఈరోజు మళ్ళీ 2:15 తర్వాత హియరింగ్ ఉంటాయి. ఇక ఎస్టర్డే సంబంధించిన నిరంజన్ రెడ్డి గారికి సంబంధించిన వాదనలు మనము ఈ వీడియోలో కవర్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మరి వీడియోను చూస్తున్న వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఈరోజు ఈవినింగ్ మళ్ళీ ఆఫ్టర్నూన్ సెషన్ తర్వాత ఈవినింగ్ మళ్ళీ ఆర్గ్యుమెంట్స్ సంబంధించి వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.